డ్యామేజ్ అయింది కొంచెం. ఇదిగో ఇక్కడ కొంచెం డ్యామేజ్ అయింది, చూసారు కదా. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండ దగ్గర ఒక ముమ్ముల్సే అని చెప్పేసి ఒక ఒక లేక్ లాంటిది. కొండ మీద నుంచి చూస్తే బాగుంటుంది వ్యూ. ఇక్కడ నుంచి ఎంతో కాదు, జస్ట్ ఇరవై కిలోమీటర్ల దూరం అంతే. మేము ఎండ చూడక దాదాపు పది రోజులు అవుతుంది. పది రోజుల తర్వాత ఈ రోజు ఎండ వచ్చింది. ఈ రోజు నేను ఇంట్లో నుంచి కదిలి ఆ కొండ మీదకి వెళ్ళి అది చూద్దాము అని ఫిక్స్ అయ్యాము ఈరోజు. నేను కూడా మీకు ఖచ్చితంగా ఎంత వీలైతే అంత బ్యూటిఫుల్ షార్ట్స్, నేను డ్రోన్ కొన్నాను కదా రీసెంట్గా, ఆ డ్రోన్ షాట్స్ కూడా మీకు ఇవ్వడానికి, మీకు చూపించడానికి నేను ట్రై చేస్తాను. వీడియోని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Let's go to Mummelsee. ఇది ఇక్కడ పరిస్థితి. అస్సలు కొంచెం ఏదో వీడియో తీసి చూపిద్దాం అనుకున్నా కానీ అసలు చాలా మంచు ఉంది, అసలు ఏం కనపడట్లేదు. ఇగో ఇక్కడ డ్రోన్, ఇక్కడ డ్రోన్ అసలు ఎట్ట ఎగరేయాలి, ఏది అసలు ఏం కనిపించద్దు ఇక్కడ. డ్రోన్ ఎగరేసినా ఏమీ లేదు ఇక్కడ వ్యూ. ఒక్క అగో ఇంటి దగ్గర ఉన్నంత సూర్యుడు ఇక్కడ లేడు. ఇక్కడ మీరు చూస్తున్నారు చలి అయితే మైనస్లో ఉంది. అసలు ఇక్కడ వీడియో తీయడానికి కానీ అసలు ఏం కుదరట్లేదు. ఇగో మూల మూలకెళ్ళి అయితే దాక్కున్నారు. గాలి బాగా బీభత్సంగా వస్తుంది అసలు ఈ మంచు. అబ్బో అసలు చూస్తున్నారు కదా, మీకు అసలు ఇక్కడ ఏం కనపడలేదు. అక్కడ పెద్ద బిల్డింగ్ ఉంది, కనిపిస్తుందా? ఒక పెద్ద బిల్డింగ్ అయితే ఉంది, ఇక్కడే ఉంది, ఎంత దూరంలో కూడా లేదు, ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉంది. అయినా మీకు అసలు ఏం కనపడట్లేదు ఇక్కడ. అగో చలి, అగో చూడండి చేతులు గడ్డి కట్టిపోతున్నాయి కొంచెం దూరానికి. అక్కడ పెద్ద బిల్డింగ్ మీకు కనిపిస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు. అది అక్కడ ఉంది. ఇక మా వాళ్ళందరూ చూడండి, ఇక్కడ చూడండి మొత్తం మంచు, ఇక్కడ ఏం కనపట్లేదు. చూస్తున్నారు కదా, ఇటు నుంచి ముందుకెళ్ళాలని రాస్తుంది, వెళ్ళేంత ధైర్యం చేయలేకపోతున్నాం. మైనస్ సెవెన్ ఉంది ఈ కొంచెం దూరానికి. మేము ఇందాక అక్కడ చూసినప్పుడు మైనస్ ఫైవ్ ఉంది, ఇక్కడికి వచ్చేసరికి మైనస్ సెవెన్కి వచ్చేసింది. ఇదిగో ఇదంతా, ఇది ఒక చెట్టు. ఇది ఇక్కడ ఎందుకు బతుకుతుంది, ఇది ఎలా బతుకుతుంది ఏం అర్థం కావట్లేదు. కానీ ఇది ఒక చెట్టు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక చెట్టు. ఇదిగో ఎప్పుడైనా సరే మంచు వీడియోలకి ఫోటోలకి మాత్రమే బాగుంటుంది. నిజంగా అయితే ముక్కులు కారిపోతున్నాయి, ఏం కనపడట్లేదు. చూస్తున్నారు కదా, ఇగో ఇంత దూరంలో ఫ్రెండ్స్ ఉన్నారు, అయినా కనపడట్లేదు. గాలి బాగా వీస్తుంది, అసలు కొంచెం కూడా అర్థం కావట్లేదు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక లేక్ కూడా ఉంది. ఈ లేక్లో వాటర్ ఇంకెంత చల్లగా ఉంటాయో మేము ఓకే వదిలేస్తున్నా. వచ్చాము కిందకి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ హోటల్ ఉంది. ఇదిగో ఈ లేక్ చూడండి, బాగుంది వ్యూ.
చూడండి
Request to you. You can touch my hairs.
చూడండి మొత్తం జుట్టు కూడా గడ్డ గట్టిపోయింది, చూస్తున్నారు కదా. ఇగో కంటి దగ్గర మొత్తం అంతా ఇదేదో చెప్తున్నాడు శాగ్మల్ బిట్టే.
Hey, show your show his hairs, man. Bitte bleiben zu Hause. Bitte bleiben zu Hause. Einfach ruhig.
ఇంట్లో ఉండండి రాకండి ఇక్కడికి అంటున్నాడు. ఇక్కడికి చాలా టెంపరేచర్ తేడా ఉంది అసలు. ఇందాక అక్కడ కనీసం చెయ్యి బయట కూడా పెట్టలేకపోయాం. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసరికి చాలా అంటే చాలా టెంపరేచర్ కొంచెం పెరిగినట్టు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే గాలి చాలా తగ్గిపోయింది. గాలి తగ్గిపోవడం వల్ల అంత చలి మాకు అనిపించట్లేదు. ఇందాక అక్కడైతే చాలా ఫోర్స్గా చాలా ఫోర్స్గా వచ్చింది గాలి. సేమ్ అక్కడ ఉన్నట్టే ఉంది ఇక్కడ కూడా మొత్తం అంతా. కాకపోతే అక్కడ ఏంటంటే బాగా గాలి ఉండడం వల్ల చలి అనిపించింది. ఇక్కడ కూడా సేమ్ చూడండి, ఇక చెట్లు ఎలా బతుకుతున్నాయి రా బాబు అసలు. చెట్టు చూసారు, ఇదిగో మొత్తం చూడండి, ఇదిగో ఇదిగో చెట్టు నిండా మొత్తం ఇదే, కింద ఇదిగో మొత్తం ఇదిగో చూసి చూడండి మొత్తం మంచి. ఫస్ట్ టైము మంచు అంటే భయం వేసింది ఫస్ట్, ఇంకెప్పుడు రాకూడదు అనిపించింది. కానీ నేను ప్రాపర్ బట్టలు వేసుకోకుండా వచ్చా. నేను ఇంకోటి లోపల థర్మల్స్ వేసుకోలేదు. నేను ఇంత చలి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని నేను థర్మల్స్ వేసుకోలేదు, ఓన్లీ గ్లౌజులు కూడా తెచ్చుకోలేదు. నేను గ్లౌజులు తెచ్చుకోకుండా ఓన్లీ నేను ఈ జాకెట్ ఒకటి వేసుకుని వచ్చేసాను. చాలా డేంజర్ అనిపించింది. కిందకి వెళ్ళిపోతాం. ఇక్కడైతే ఇక్కడున్న టెంపరేచర్కి అయితే మనం ఉండలేము, ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాను. కిందకి వెళ్తున్నాం. కింద కొంచెం టెంపరేచర్ ఉంది, నార్మల్గా ఉంది. అక్కడ చూపిస్తాను మీకు. ఇక్కడ ఒక్కచోట మంచు ఉండడానికి రెండు రకాల కారణాలు ఉన్నాయి. ఇక్కడ వాటర్ అనేది నిలిచిపోయి ఉండొచ్చు, లేదంటే ఇంకెవడన్నా టాయిలెట్ అయినా పోసి ఉండొచ్చు. ఏం జరిగిందంటే మేమిద్దరం రెండు డ్రోన్లు తీసుకొచ్చాం, మా ఫ్రెండ్ నేను. నా డ్రోన్ ఇక్కడ ఈ వెదర్కి ఎగరలేను, ఫ్లై అవ్వలేను అని చెప్పింది. వార్నింగ్ ఇచ్చేసరికి నేను పెట్టేసా. కాకపోతే మనోడిది కొంచెం పాతది, అందుకని చెప్పేసి అది వార్నింగ్స్ ఏమి ఇవ్వలేదు. దానివల్ల ఏమైందంటే మేము ఎగరేసాము డ్రోను, కొంచెం అయితే పైకి వెళ్ళింది, తర్వాత కనెక్షన్ లాస్ట్ అయిపోయింది. ఇదిగో మేము అందరం దాని గురించి వెతుకుతున్నాం. ఈ ఇక్కడ అసలు ఈ టెంపరేచర్ ఈ మంచులో అది దొరకడం కూడా చాలా కష్టమే అనిపిస్తుంది. ఆ డ్రోన్ అయితే పోయినట్టే. ఇంకా ఆ డ్రోన్ కొంచెం కాస్ట్లీయే, కాకపోతే కొంచెం ఓల్డ్, అందుకని అది అసలు చూపించలేదు. డ్రోన్ పోయింది, దాని గురించి అయితే ప్రస్తుతానికి అయితే వెతుకుతున్నాం. అదిగో మా ఫ్రెండ్ ఆల్రెడీ ఒకరితను వెతుక్కుంటూ అలా ముందుకెళ్ళాడు, ఇంకో ఇద్దరు అటు వెళ్ళారు. మేము వెతుక్కుంటూ వెళ్తున్నాం. We lost finally we lost the drone man.
मागच्या एकदा अशीच खूप वाट
ఇదిగో బ్యాగ్ కూడా ఉంది ఇక్కడ, అది పైకి వెళ్ళింది, తిరిగి అయితే రాలేదు. దాని గురించి మావాడు ఇంకా కష్టపడుతున్నాడు,
Wait, I'm speaking on chat.
చూస్తున్నాడు. ఇదిగో ఇదిగో ఇంక ఇదే చూపిస్తుంది.
ఈ ఒక్క ముక్క చూపిస్తుంది, ఇంకేం చూపించలేదు. పైకి వెళ్ళింది, కనిపించడం మానేసింది. ఇవన్నీ నాకు చూపించాను కదా మనోడిది డ్రోన్. అలాగే రోజు బయటకు వచ్చినందుకు అయితే బొక్క పడ్డది, డ్రోన్ అయితే పోయింది. మన కనెక్షన్ కోసం మా వాళ్ళు చూస్తున్నారు, అది రావట్లేదు, దొరకట్లేదు కనెక్షన్ అయితే. బ్యాడ్ డేనే. అయితే ఆ డ్రోన్లోనే డ్రోన్ లాస్ట్ అయిపోతే కనుక ఎక్కడ లాస్ట్ లొకేషన్ ఎక్కడుందో దాంట్లో అప్డేట్ అయ్యిద్ది. అయితే ఆ డ్రోన్ లొకేషన్ లాస్ట్గా ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అప్డేట్ అయింది. అక్కడికైతే మేము ఇప్పుడు వెళ్ళబోతున్నాం అందరం కలిసి. అది కూడా మేము వెళ్ళే దారిలోనే ఈ చెట్లు అవతల ఉంది. ఇగో మా వాడిది డ్రోను దొరికిద్దో లేదో చూద్దాం. నాకు కూడా టెన్షన్గానే ఉంది పాపం, ఎవరిదైనా డ్రోన్ డ్రోనే కదా. చూద్దాం. సిగ్నల్ అయితే వచ్చాము మేము ఇక్కడికి, ఫోన్ సిగ్నల్ డ్రోన్ సిగ్నల్ దగ్గరికి అయితే వచ్చాము.
उतरलाय, उतरलाय तो, पडलेला नाही ते.
ये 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 कमी आहे, कमी आहे, कमी आहे.
అదిగో డ్రోన్ అయితే కనిపిస్తుందా? దొరికింది ఫైనల్గా. అమ్మయ్య డ్రోన్ దొరికింది.
दामन या.
ఏ టేక్ కేర్. వెళ్ళాడు తెచ్చుకోవడానికి.
तुटला ड्रोन माझा.
अरे तू ये.
घेत आता.
वरती तर घ्या आधी. वरती आण, वरती आण. धडकून तुटलाय देव.
ते प्रोपेलर चेंज करता येईल ते.
ఇరిగిందంట డ్రోన్ అయితే, కొంచెం రిపేర్ వచ్చి ఇరిగినట్టుంది.
प्रोपेलर नाही तुटलं,
मग
ते शिवीन तुटलंय धडकून.
पाय तुटला त्याचा.
पाय मग चेंज करता येईल त्याला.
ఒక రెక్క ఇరిగి ఇరిగిపోయింది. అండ్ డ్రోన్ దొరికింది, కాకపోతే డ్యామేజ్ అయింది కొంచెం. ఇదిగో ఇక్కడ కొంచెం డ్యామేజ్ అయింది చూసారు కదా డ్రోను, ఇదిగో కొంచెం ఇరిగింది. ఫైనల్గా అయితే డ్రోన్ ఇది దొరికింది.
फिट करायचं
हे चेंज करता येईल, इथे स्क्रू वगैरे आहे त्याला.
అమ్మా కానీ
खाली एक
मात कशी बाहेर त्याला.
యాక్యురేట్గా చూపించింది లొకేషన్ కూడా. డీజే అంటే ఎంతన్నా బ్రాండ్ కదా.
Don't fly at high altitudes.
అది
That's my lesson today.
అది అర్థమైంది ఏంటంటే హై యాటిట్యూడ్లో డ్రోన్ ఎగరేయకండి చాలా విండ్గా ఉన్నప్పుడు అని చెప్తున్నాడు. ఈరోజు నేర్చుకున్న లెసన్ అదంట. ఫైనల్గా అయితే దొరికింది. ఇంక ఇది బ్యాగ్లో పెట్టుకొని చక్కగా గుసాయిస్తాం ఇంటికి.
ते बंद कर ना, काढ फोन काढ.
ఇదిగో తీసేస్తున్నాడు కనెక్షన్ కూడా. అది ఎక్కడి నుంచి ఇదే దారిలో కింద పడింది, టూ హండ్రెడ్ మీటర్స్ దగ్గర అక్కడెక్కడో పడ్డది చూడండి. ఇంకా అది కొంచెం చెట్ల మీద ఇరుక్కొని ఉంటే కనుక బిస్కెట్ అయ్యేది వ్యవస్థ మొత్తం, మనకు కనిపించేది కాదు, దొరికేది కాదు. అది drone story.
I am feeling uh, good for me. It's always better to get injured uh, in spite of losing something.
ఇగో ఏమొద్దు, ఇంక ఎగరేయద్దు, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతున్నాం. అందరూ భయపడ్డాం, వెళ్ళిపోతున్నాం. ఇంకా వద్దయ్యా ఈ డ్రోన్ వద్దయ్యా. ఫైనల్గా దొరికింది, అదైతే వర్క్ అవుతుంది. ఒక లెగ్ అయితే తిరిగిపోయింది, ఆ లెగ్ ఒకటి వెళ్ళి చేంజ్ చేసుకుంటే సరిపోద్ది, ఓ పదివేలతో పోద్ది. అందుకని ఇంక వెళ్ళిపోతున్నాం, ఇంక ఎగరేయద్దని. యాక్చువల్గా ఇక్కడికి వచ్చే ముందు మేము వన్కి ఇక్కడికి రీచ్ అవుతాము. అయితే త్రీకి ట్రైన్ ఉంది, బస్సు ఉంది ఇక్కడ నుంచి మళ్ళీ. అయితే మేము ఏం చెప్పామంటే రెండు గంటలు సరిపోదు అసలు, ఇంత పైకి ఇంత దూరం వచ్చి రెండు గంటల్లో ఏం చూస్తాం అని అనుకున్నాం. అయితే మళ్ళీ ఒక ఫైవ్కి ఒక ట్రైన్ ఉంది, ఫైవ్కి ఒక ట్రైన్ ఉంది, ఆ ట్రైన్కి వెళ్దాం అనుకున్నాం. అయితే కరెక్ట్గా ఎప్పుడైతే ఇక్కడికి స్టార్ట్ అయ్యామో రెండింటి కాడ నుంచి వెళ్ళిపోదాం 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 స్టార్ట్ చేసినాం. ఇప్పుడు మూడు అయ్యింది, మూడింటి బస్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దాకా వెయిట్ చేసాం మళ్ళీ బస్ కోసం. అమ్మో కష్టం రా బాబు. విరిగింది అయితే ఇదిగో ఇది విరిగింది కదా, దీన్ని అయితే ఇప్పుడు ఫెవిక్విక్ పెట్టి అయితే అతికిచ్చాము. ఇది వర్క్ అవుతుందా లేదో చూద్దాం. మొత్తం అన్నిట్లో అయితే బాగానే పనిచేస్తుంది చూడడానికి. ఇప్పుడు ఎగరేసి చూద్దాం. ఈరోజు అయితే ఒక పెద్ద స్టంటే జరిగింది డ్రోన్ తోటి. ఫైనల్గా అయితే డ్రోన్ ఎగురుతుంది, కొంచెం హ్యాపీగానే ఉంది. Bye bye.